బట్ సి కమింగ్ ఫ్రమ్ తమిళ్లో షోస్ కానీ లేకపోతే తమిళ్లో చిన్నప్పటి నుంచి చేయడం కానీ బట్ తెలుగుకి వచ్చేసరికి తమిళ్కి తెలుగుకి క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్స్లో కానీ ఒక డైలాగ్ డెలివరీలో కానీ చాలా తేడా ఉంటుంది అంటే తమిళ్లో కొంచెం డ్రామా ఎక్కువ ఉంటుంది సార్ నాకు అక్కడ ప్రాబ్లం ఏంటంటే యాక్టర్స్కి దే ఆర్ వెరీ అంటే వాళ్ళ లుక్స్ ఉంది కదా ఎంత వెరీ ఆర్డినరీగా ఉంటే తెలుగు చెప్పండి అది వెరీ అందంగా ఉండరు హీరో అన్ని క్యారెక్టర్ చూస్తే వెరీ వెరీ మామూలు ప్రజా లాగా ఉంటారు కామన్ పీపుల్ లాగా ఉంటే గ్లామర్ అనావం అక్కడ సో అలాంటి కల్చర్ తమిళ్లో సో నేను అక్కడ ఒక మిస్ ఫిట్ మిస్ ఫిట్ అండ్ బేసిక్లీ మై మదర్ హైదరాబాద్ మై గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫదర్ ఫ్రమ్ ఓల్డ్ సిటీ సో నా ప్యాషన్ అంటే తెలుగే ఓకే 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 సో నా ప్యాషన్ తెలుగు తెలుగు సినిమా చేయాలి నేను చాలా చాలా ట్రై చేశాను అండి అప్పుడు ఆఫ్టర్ ఇన్స్టిట్యూట్ షూట్ తమిళకన్నా ఎక్కువ తెలుగు చేశాను అప్పుడు ఏం ఎందుకంటే ఈ అప్పుడు తెలుగు ఇండస్ట్రీ ఇట్ వాజ్ ఇన్ చెన్నై చెన్నైలో సో ఆల్ దైరెక్టర్స్ సో ఐ విల్ గో విజిట్ స్ట్రగ్లింగ్ ఫోటోస్ అది వీడియో క్యాసెట్ పోర్ట్ఫోలి ఎక్కువ తెలుగు ఆఫీస్కే వెళ్ళాను సో నాకు తెలుగు అంటే ఇష్టం తెలుగులో ఇప్పుడు కూడా నేను ఎందుకు ఒక్కటి కూడా మీకు కనెక్ట్ అవ్వలేదండి ఎందుకంటే అప్పుడు బాగా మనం గాడ్ కి యూనివర్స్ కి ఏది అడుగుతామో అదే నాకు దొరుకుతుంది నాకు తెలుగులో రావాలి తెలుగు సినిమా ప్రూవ్ చేయాలి అని ఆ ప్యాషన్ నాకు అంటే ఇక్కడ చూడండి సార్ ఇక్కడ హీరోస్ విల్లన్స్ అన్ని కార్డు అందంగా ఉంటారు సపోర్టింగ్ కార్డు కూడా ఫాదర్ కార్డు కూడా చాలా అందంగా ఒక ఒక అందం ఉంటుంది బ్యూటీ సేమ్ హిందీ దెర్ ఆల్ గుడ్ లుకింగ్ పీపుల్ కానీ ఈ తమిళ్లో మాత్రం బ్లాక్గా ఉండాలి ఒక చాలా అది మామూలుగా ఉంటేనే అది ఉంటే అది వర్క్అవుట్ అవుతుంది అక్కడ అంటే కొంచెం న్యాచురల్ ఎప్రోచ్ దట్ ఇస్ వై ఐ నెవర్ నాకు అది కనెక్ట్ అవ్వలేదు మీరు అప్పుడు మీ టైంలో ఇంకా భారతిరాజా గారు మంచి ఫైల్లో ఉన్నారు భాగ్యరాజు గారు ఫైల్లో ఉన్నారు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన యాక్టర్స్ అన్ని చూడండి అవును అలాగే ఉంటారు కానీ ఇప్పుడు మారింది ట్రెండ్ ఇప్పుడు ట్రెండ్ ఇప్పుడు ట్రెండ్ మారింది అండ్ దట్స్ వై ఐఎమ్ డూయింగ్ అబౌట్ సిక్స్ తమిళ్ సినిమా ఏస్ అని ఒక సినిమా విజయ్ సేతుపతితో ట్వంటీ థర్డ్ రిలీజ్ అయిపోతుంది దాంట్లో మెయిన్ విలన్గా చేశాను సో ఇంకా మోర్ యాంటీ హీరో విలన్ అలాంటి క్యారెక్టర్స్ తమిళ చేస్తున్నారు సిక్స్ సినిమా చేసుకున్నాను వెరీ నైస్ ఈ ఈ జర్నీలోనండి మీ జర్నీలో మీ ఎక్స్పీరియన్సెస్లో బ్యాడ్ అండ్ గుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ పర్సనల్ లైఫ్ అన్నిట్లో మీరు నేను ఇది నేర్చుకున్నానండి ఇది నాకు అర్థమైంది ఇదే నేను ఫాలో అవుతాను అని చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు సార్ సార్ మీరు కూడా నన్ను చాలా వచ్చి చూస్తున్నారు దే యూ యూ ఆల్వేస్ టెల్మీ దట్ ఆర్ వెరీ గ్రౌండెడ్ వెరీ డౌన్ టు అర్త్ అంటారు సో ఐ రాధర్ బీ డౌన్ టు అర్త్ సార్ ఎందుకంటే ఎప్పుడైనా ఒక రోజు కింద పడిపోతాం ఓకే ఇలా హై వెళ్ళి మన నేను ఎవరు తెలుసా అని ఆ వచ్చింది వచ్చిందనుకొని అక్కడి నుంచి కింద పడతాం సో ఐ రాధర్ బీ కింద పడితే అంతే కదా ఇది నేర్చుకున్నాను సో నేను ఐ వాజ్ లైక్ దిస్ ఐఎమ్ లైక్ దిస్ ఎంత పెద్ద స్టార్ అయినా సరే ఎంత డబ్బు చంపాల్సిన ఎంత స్టేట్ వచ్చినా కూడా ఇలాగ ఉంటుంది ఎప్పుడో ఒక విల్ ఫాల్ దట్ ఈస్ మొత్తం అది అది గ్రౌండ్ రియాలిటీ గ్రౌండ్ రియాలిటీ అది నేర్చుకున్నాను వెరీ గుడ్ వెరీ తర్వాత ఈ క్యారెక్టర్లు ఈ జర్నీలో సరే పెళ్ళి మీకు మంచి రికగ్నేషన్ తీసుకొచ్చింది అసలు మిమ్మల్ని సినిమాలో చూస్తేనే భయం వేస్తుంది అలాంటి క్యారెక్టర్లు ఎన్నో చేసిన మీకు ది బెస్ట్ క్యారెక్టర్ అదర్ దెన్ పెళ్ళి ఈ క్యారెక్టర్ నాకు మంచి క్యారెక్టర్ అండి నాకు దీనివల్ల చాలా గొప్ప పేరు పాపులారిటీ వచ్చాయి అని చెప్పాలంటే రెండో సినిమా యానిమల్కి పెళ్ళికి మధ్యలో ఏం చెప్తారండి సార్ నేను చాలా సినిమా చేశాను సార్ చాలా మంచి మంచి క్యారెక్టర్ చేశాను నేను చేసి అన్ని క్యారెక్టర్స్ ఎక్స్టార్డినరీ పెళ్ళి కదా పెళ్ళి పందిరి అవును ఆ దోస్ దోస్ సాంగ్ ఎంత పాపులర్ ఇంకప్పుడు అండ్ సమరసింహారెడ్డి ఓకే సార్ అప్పటి నుంచి ఇప్పటివరకు నేను చాలా మంచి మంచి బలవంత ఎవడు అని ఒక సినిమా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చేశాను సో బిఫోర్ నేను క్యాన్సర్ వస్తుంది సో బిఫోర్ క్యాన్సర్ అండ్ ఆఫ్టర్ క్యాన్సర్ సో ఆ సినిమా కోసం నేను ఒక ఎయిటీన్ కేజీస్ టూ మంత్స్ తగ్గాను బా సో ఇలాంటి ఐ హన్ ఎక్స్ట్రాడరీ సినిమా బట్ అది పెళ్ళి మాత్రం స్టాంప్ అయిపోయింది సార్ మీ సినిమా పెళ్ళి అండి దాని తర్వాత ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయింది ఒక హండ్రెడ్ హండ్రెడ్ అండ్ టెన్ సినిమా చేశాను పెళ్ళి తర్వాత సరే మీ సినిమా పెళ్ళి అండి అలాంటి కథ అలాంటి దానికన్నా మంచి మంచి కథ చేశాను దోస్తి మీద దోస్త పాట ఎంత పెద్ద హిట్ అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తర్వాత ఒక లైఫ్ అన్నది తీసుకున్న తర్వాత సరే అపార్ట్ ఫ్రమ్ యువర్ చైల్డ్ ఓ మిస్ఫార్చ్యూన్ చైల్డ్ మీకు పుట్టడం అండ్ దానిలో మీరు బాగా సఫర్ అయ్యి డిప్రెస్ అవ్వడం దట్స్ అంత చాలా గ్లేరింగ్ ఇన్సిడెంట్ అది లైఫ్లో ఎవరికైనా అది చాలా ఇబ్బందికరమైన బాధాకరమైన విషయమే కానీ అదర్ దెన్ దట్ మళ్ళీ యూ హ్ స్టార్టెడ్ యువర్ కెరీర్ సక్సెస్ఫుల్గా ఉన్నారు ఇప్పుడు మీకు పర్సనల్ లైఫ్ మీరు బాగా ఎంజాయ్ చేస్తారా సినిమా కెరీర్ని బాగా ఎంజాయ్ చేస్తారా ఏం చెప్తారు సార్ మీరు సూపర్ క్వశ్చన్ ఇప్పుడు ఏంటంటే సార్ బ్యాడ్ టైం వచ్చినప్పుడు అంతేం బ్యాడ్గా ఉంటుంది పర్సనల్ లైఫ్ కెరీర్ ఓకే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అన్నీ అక్కడ యూనో డబ్బులు పడుతూ ఉంటాయి బట్ టైం మారినప్పుడు అన్నీ క్లియర్ అయిపోయి యూనో అలా ఇప్పుడు ఏంటంటే సార్ మీరు చెప్పారు కదా నేను కూడా అలా ఫీల్ అయ్యాను అన్ఫార్చునేట్ నాకు ఇలాంటి బాబు దొరకడం ఇప్పుడు అది ఏంటంటే హీస్ మై హ్యాపీనెస్ అండి అంటే ఈజ్ ఓన్లీ ఈస్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ బట్ హీస్ ఎ బేబీ అండి సో ట్వంటీ ఎయిట్కి ఇఫ్ వాజ్ నార్మల్ నాకు ఒక బైక్ కావాలి కార్ కావాలి ఇది కావాలి అది కావాలి అప్ప ఈ టెన్షన్ హాట్ అల్లా ఏదోనో ఒక టెన్షన్ వస్తూ ఉంటాయి ఫ్రమ్ యూర్ చిల్డ్రన్ అవునండి ఓకే యూ కెన్ నాట్ బి అట్ పీస్ అండ్ దెన్ రెస్పాన్సిబిలిటీ యూ హ్యావ్ టు మేక్ ఎమ్ స్టడీ మేక్ ఎమ్ డాక్టర్ ఇంజనీర్ లాయర్ ఆ డొనేషన్ ఆ ఫీజు యూ అండర్స్టాండ్ సో మెనీ టెన్షన్ హ్యా చైల్డ్ అవును అవి ఏమీ ఏమీ లేదు నా బాబుకి ఒక ఓపెన్ నా కార్ కన్వర్టబుల్ కార్ని తీసుకెళ్తే చాలా హ్యాపీ ఒక చాక్లెట్ ఒక ఐస్ క్రీమ్ ఒక పెప్సీ దాంట్లో హ్యాపీగా అయిపోతారు దాని నా బాబుకి ఏం కావాలంటే నేను టైం స్పెండ్ చేయాలి అండ్ థట్స్ ఆల్ యూ వాన్స్ యూనా సో అండ్ నేను షూటింగ్ లేనప్పుడు ఐ స్పెండ్ టైం విత్ మై సన్ హ్యాపీగా ఉంటాం మన ఇద్దరు యూనా అండ్ ట్రూ లవ్ ట్రూ హ్యాపీనెస్ అది ట్రూ లవ్ ట్రూ లవ్ ఓకే అండ్ ఇప్పుడు ఒకప్పుడు ఉంటే ఫర్ వాట్ ఫర్ హోమ్ ఫర్ మై సన్ ఫర్ మై బేబీ బికాస్ ఆఫ్టర్ మీ యూనో హీఈస్ గోయింగ్ టు లివ్ ఫర్ అదర్ ట్వంటీ థర్టీ ఇయర్స్ ఈ హెస్ టు బీ కంఫర్టబుల్ హీ హీ లుక్ట్ ఆఫ్టర్ ఎవరన్నా నా బాబుని చూసుకోవాలంటే డబ్బు కావాలి డబ్బు కావాలి డబ్బు ఉంటే అన్ని ఓకే లైఫ్లో మోస్ట్ పవర్ఫుల్ అండ్ డబ్బు సో నా బాబు కోసం నేను సంభాషిస్తున్నాను నా బాబు కోసం హార్డ్ వర్క్ ఇస్తున్నాను హీఈస్ మై మోటివేషన్ ఒకప్పుడు నా డిప్రెషన్ బాబు ఈవేషన్ మై ఇన్స్పిరేషన్ మై మోటివేషన్ నిన్న టూ వరకు షూటింగ్ జరిగింది పొద్దున్న ఫైవ్ థర్టీ అలా టెన్ మినిట్స్ పడుకుంటాం కాదు నో అని టక్ లేచి జిమ్కి వెళ్ళి షూటింగ్ ఇంటర్వ్యూ అని ఐ కీప్ ఆన్ వర్కింగ్ వై బికాస్ ఫర్ ద సేక్ ఆఫ్ మై సన్ ఐ హ్యావ్ టు మేక్ మనీ ఐ హ్యావ్ టు బికమ్ యూనో ఆయన ఒకసారి మిస్ చేశాను కదా ఐ విల్ క్యాచ్ దాల్ బ్రింగ్ ఇట్ బ్యాక్ సో హీఈ్ మై మోటివేషన్ హీస్ మై ఇన్స్పిరేషన్ సో నవ్వు ఇప్పుడు అబ్బాయిని చూసుకోవడానికి మీరు షూటింగ్లోకి వచ్చేసిన తర్వాత షూటింగ్కి వచ్చాక ఎవరండి మదర్ ఇస్ అ టీచర్ అండ్ థెరపిస్ట్ అండి అండ్ నౌ వి హ్ ఫామ్డ్ అైస్ నెట్వర్క్ బిఫోర్ ఆటిజం కోసం స్కూల్స్ లేదు దేవర్ నోర్ ఇన్స్టిట్యూషన్స్ దేవర్ నోర్ రెసిడెన్షియల్ థింగ్స్ సో ఐ వాంట్ ఎక్కువ డబ్బు సంబాచుకొని ఒక టెన్ ఏకర్స్లో ప్రాపర్టీ ఫర్ పీపుల్ లైక్ మై సన్ దే డ్ బి ఏబుల్ టు లివ్ ఆన్ దర్ ఓన్ పీపుల్ షుడ్ లుక్ ఆఫ్టర్ దెమ్ ఆఫ్టర్ బోత్ ఫాదర్ మదర్ పాస్ అవే దే కెన్ కమ్ స్టే హర్ సో ఐ హజన్ ఐ హవ్ అ ప్లాన్ ఫార్ బికాస్ పీపుల్ వెన్ యూ హ్యావ్ చిల్డ్రన్ లైక్ దిస్ వాళ్ళ బాధ ఏంటంటే ఓకే మనం ఉన్నవరకు ఓకే దాని తర్వాత కరెక్ట్ సో దట్ ఈస్ అ ప్లాన్ దట్ ఈస్ వాట్ ఐఎమ్ వర్కింగ్ ఫర్ ఓకే